నమస్తే, RK news కు స్వాగతం. ప్రభుత్వ భూములే మట్టి మాఫియాకు అడ్డాలు. అడ్డు అదుపు లేకుండా అక్రమ మట్టి తవ్వకాలు, అనుమతులు లేకుండా దర్జాగా మట్టి రవాణా, 3 పువ్వులు 6 కాయలుగా మట్టి వ్యాపారం. ప్రభుత్వ కార్యాలయం ముందు మట్టి వెళుతున్నా పట్టించుకునే అధికారులు. ప్రభుత్వ భూములు మట్టి మాఫియాకు కాసుల వర్షం కురిపిస్తున్నాయి. అడ్డు అదుపు లేకుండా మట్టిని తవ్వి అమ్ముకుంటున్నారు. ఈ మట్టి వ్యాపారం మాఫియాకు 3 పువ్వులు 6 కాయలుగా మారింది. జాతి సంపదను కాపాడే అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంతో మట్టి మాఫియాకు అడ్డు అదుపు లేకుండా పోయింది. విచ్చలవిడిగా ప్రభుత్వ భూముల్లోని మట్టిని తవ్వి అమ్ముకున్న అడిగే నాథుడే లేకపోయారు. రాత్రి పగలు తేడా లేకుండా యథేచ్ఛగా మట్టి అక్రమంగా రవాణా సాగుతున్న అడిగే అధికారి లేకపోవడం మట్టి మాఫియాకు ఇష్టారాజ్యంగా మారింది. జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ కార్యాలయం ముందు నుంచి మట్టి రవాణా సాగుతున్నా వాటిని అదుపు చేసే ప్రభుత్వ ఉద్యోగులు పట్టించుకోకపోవడంతో ప్రభుత్వ భూములు మట్టి దోపిడీకి గురవుతున్నాయి. దీంతో ప్రభుత్వ భూములు మట్టి మాఫియాకు బంగారు గనులుగా మారాయి. mahabubnagar జిల్లా కేంద్రానికి కోతవేటు దూరంలో మట్టి మాఫియా అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. వారి ఆగడాలు 3 టిప్పర్లు 6 ట్రాక్టర్లు అన్న చందంగా సాగుతున్నాయి. ఇందుకు నిదర్శనం mahabubnagar మండలంలో తువ్వగడ్డ తండాలో మట్టి దందాకు గుట్టలకు గుట్టలే మాయమవుతున్నాయి. జిల్లా కేంద్రం దగ్గరగా ఉండడంతో ఇండ్ల నిర్మాణాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, ఇటుక బట్టీలకు విచ్చలవిడిగా మట్టిని తరలిస్తున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు భూముల్లో యథేచ్ఛగా మట్టి తవ్వకాలు జరుగుతున్నా అధికారులు చూసి చూడనట్లుగా ఊరుకుంటున్నారు. మట్టి దొంగలు ఎటువంటి అనుమతులు తీసుకోకుండా జేసీబీ, హిటాచీలతో రోజు తవ్వుతూ మట్టిని తరలించి కాసుల వర్షం కురిపిస్తున్నారు. ఇంత జరుగుతున్నా రెవెన్యూ, మైనింగ్ అధికారులు మట్టి మాఫియాకు డబ్బులు తీసుకుని సహకరిస్తున్నట్లు అనుమానాలకు తావిస్తోంది. ఇప్పటికైనా ప్రభుత్వ ఉద్యోగులు ఈ మట్టి రవాణా ఆపకపోతే ప్రభుత్వ భూములన్నీ గుంతలమయంగా మారుతాయి. జాతి సంపద భవిష్యత్ తరాలకు లేకుండా పోతుందని పట్టణ ప్రజలు అంటున్నారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి అనుమతులు లేకుండా ఇష్టారాజ్యంగా మట్టి వ్యాపారం చేసే మాఫియాపై చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.